శ్రీ గురుభ్యో నమః, శ్రీమతే రామానుజ నమః. SRIVASTU ప్రేక్షకులకి నమస్కారం. ఇవాళ వాస్తు విషయాల్లో సాధారణంగా మనం గృహ నిర్మాణం చేసేటప్పుడు చాలామందికి ఈ సందేహం అయితే ఉంటుంది, ఎన్ని ద్వారాలు పెట్టుకోవాలి, ఎన్ని కిటికీలు ఉండాలి అని చెప్పని. ఖచ్చితంగా కిటికీలు కానీ ద్వారాలు కానీ సరి సంఖ్యలో ఉండాలంటే ఈవెన్ నెంబర్స్లో ఉండాలంటే ఒకటి ద్వారం అయితే ఉండొచ్చు సాధారణంగా వాస్తులో ఒక ద్వారం ఓకే. తర్వాత నుంచి రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, అలాగే పన్నెండు ఈ విధంగా ఉండొచ్చు. అలానే విండోస్ కూడా మనకి రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది ఈ విధంగా ఉండొచ్చు అన్నమాట. కాబట్టి ఒకవేళ విండోస్ కానీ ద్వారాలు కానీ రెండు తీసుకుంటే సమంగా రెండు కలిపినప్పుడు మనకి సరి సంఖ్య రావాలి. ఆ సరి సంఖ్యలో మళ్ళీ సున్నా అనేది రాకుండా చూసుకోవాలంటే ఎనిమిది మనం ద్వారాలు ఏర్పాటు చేసుకుంటే రెండు విండోలు లాగా పెట్టుకుంటే అప్పుడు పది అవుతుంది. లేదా ఇవి ఆరు తీసుకొని అవి నాలుగు తీసుకుంటే పది అవుతుంది. అట్లా కాకుండా ఆరు తీసుకున్నప్పుడు ఇంకో ఆరు సంఖ్య తీసుకునే విధంగా ఏర్పాటు చేసుకోవడం అనేది మంచి పద్ధతి. ఒకవేళ ఇంకా ఈ ద్వారాలు లేదా వెంటిలేటర్స్ వీటిలో కూడా కొంతమందికి ఆ అవగాహన ఉండదు. ఒక్కోసారి ఈ మధ్య ఏంటంటే ద్వారం కూడా మనం ఒక పెద్ద సెవెన్ ఫీట్ ద్వారం తీసుకుంటున్నాం, అందులోనే విండోస్ వచ్చే ద్వారాలు తీసుకుంటున్నాం. అలా విండోస్ వచ్చే ద్వారాలు తీసుకున్నప్పుడు ఆ విండోలు అనేవి విండోస్ కింద కౌంట్ కాబట్టి ద్వారంలోనే భాగం కాబట్టి ద్వారం కింద కౌంట్ అవుతుంది. అలాగే మనకి ఏవైతే విండోస్ అనుకుంటామో ఈ సింహద్వారం హైట్ ఏదైతే ఉంటుందో హైట్ కిందకు వచ్చేవన్నీ కూడా మనకి విండో కింద లెక్క అవుతాయి. అంటే విండో కన్నా I mean మన ఏదైతే సింహద్వారం కన్నా మనం పెట్టే ద్వారం కన్నా పై భాగంలో వచ్చేవన్నీ కూడా వెంట్ వెంటిలేటర్స్ కింద అవుతాయి. అంటే వెంట్స్ అంటాం, ఆ వెంటిలేటర్ కింద అవుతాయి. కాబట్టి ఆ వెంటిలేటర్స్ కూడా సాధ్యమైనంత వరకు సరి సంఖ్యలోనే ఉండాలి. అవి కూడా రెండు, నాలుగు ఇట్లా ఈ విధంగానే మనం ఏర్పాటు చేసుకునే పద్ధతి ఉండాలి. కాబట్టి ప్రధానంగా ద్వారాలు కాబట్టి ఆ ద్వారం డోర్స్ మాత్రం ఖచ్చితంగా ఈవెన్ నెంబర్స్లో ఉండాలి, అంటే సరి సంఖ్యలో ఉండాలి. ప్లస్ ఒకసారి ఏమవుతాయంటే మనం ఏర్పాటు చేసేటప్పుడు ఏదో ఒకటి ఆరుకు ఇంకోటి ఎక్స్ట్రా వచ్చే అవకాశం ఉంటుంది, ఏడు లేకపోతే తొమ్మిది అట్లా వచ్చే పరిస్థితులు ఉంటాయి. కాకపోతే సాధ్యమైనంత వరకు గడప ఉండేవి లెక్కేసుకోవడం అనేది మంచిది. ఎందుకంటే సింహద్వారం ఏదైతే నాలుగు వైపులా గడప ఉంటుందో అదే ద్వారం కింద ఉంటుంది. ఎక్కడైతే మనం పూజ చేసే పద్ధతి ఉంటుందో అలాంటిది మనం ద్వారం కింద కౌంట్ చేస్తాం. కాబట్టి అలా ఏర్పాటు చేసుకునేటప్పుడు ఈ చెక్కతో కూడుకున్న నాలుగు వైపులా మనం గడప ఏర్పాటు చేసుకునే కూడా ఒకసారి సరి సంఖ్యలో ఉండేటట్టు చూసుకోవడం అనేది మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.
వాస్తు సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి, మీ ఇంటి ప్లానింగ్ మరియు వాస్తు సమస్యలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.